అందరికీ నమస్కారం. అమావాస్య ముందు వచ్చే సోమవారం బెల్లం మరియు మిరియాలతో ఒక చిన్న పని చేయటం వలన 60 నిమిషాల్లో అద్భుతాన్ని చూస్తారు. అమావాస్య ముందు వచ్చే సోమవారం బెల్లం మిరియాలతో ఒక పరిహారం చేయటం వలన మీ జీవితం అద్భుతంగా మారుతుంది. చాలామందికి చాలా రకాల సమస్యలు ఉంటాయి. డబ్బు సమస్యలు, ఆస్తి సమస్యలు, భూ వివాదాలు, వ్యాపారంలో తెలిసిన వారికి ఇబ్బందులు, ఉద్యోగంలో స్థిరం లేకపోవడం ఈ రోజులో కామన్ అయిపోయాయి. చాలామందికి గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వల్ల జీవితంలో ఎదుగుదల లేదు ఉండదు. ఏ పని తలపెట్టినా అందులో ఆటంకాలే కనపడుతుంటాయి. లోన్స్ దొరకడం కష్టమవుతుంది. ఏ జాబ్ ట్రై చేసినా నిరాశే మిగులుతుంది. వ్యాపారంలో ఎక్కువగా నష్టాలే కలుగుతాయి. లాభం మాత్రం కొంచెమే ఉంటుంది. కొన్నిసార్లు సమాజంలోని వ్యక్తుల వల్ల, కుటుంబ సభ్యుల వల్ల సమస్యలు పెరుగుతాయి. జాతకంలో దోషాలు ఉండటం వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటారు. అప్పటి వరకు బాగానే ఉన్న లైఫ్లోకి సమస్యలు వస్తాయి. ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక రకమైన సమస్య మనల్ని వెంటాడుతూ ఉంటుంది. దాంపత్య జీవితంలో సుఖం లేకపోవటం, పిల్లలు మాట వినకపోవడం, పిల్లలు అభివృద్ధిలోకి రాకపోవటం వంటి వాటికి కూడా చాలా కారణాలు ఉంటాయి. గ్రహ దోషాలు, వాస్తు దోషాలు, నరదిష్టి వంటి దుష్ప్రభావాల వల్ల ఇలాంటి సమస్యలు వస్తాయి. జాబులో నిలకడ లేకపోవడం, ఎంత కష్టపడినా కూడా గుర్తింపు రాకపోవడం, ఉద్యోగం చేసే చోట సఖ్యత లేకపోవడం వంటి వాటిని కూడా ఈ దుష్ఫలితాలే కారణమవ్వచ్చు. ఈ జీవితంలో ఎన్ని రకాల కష్టాలు, ఇబ్బందులు ఉన్నా రేపు అమావాస్య ముందు వచ్చే సోమవారం బెల్లము మరియు మిరియాలతో ఒక చిన్న పరిహారం చేయండి. శివయ్య అనుగ్రహం కలిగి 60 నిమిషాల్లో ఒక అద్భుతాన్ని చూస్తారు. మరి అమావాస్య ముందు వచ్చే సోమవారం బెల్లం మరియు మిరియాలతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మహర్షులలో గొప్పవాడైన దుర్వాస మహర్షి శివుడికి శాపం ఇచ్చాడు అని, ఆ శాపం వలన శివపార్వతుల పెళ్లికి కొన్ని ఆటంకాలు కలిగాయని పురాణాలలో ఒక కథ ఉంది. ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియోలు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పురాణాలలో ఎంతోమంది మహర్షులు ఉన్నారు. వారి ఆశీర్వాదంతో వరాలు పొందిన వారు కూడా ఉన్నారు. శాపాలను అనుభవించిన వారు కూడా ఉన్నారు. దుర్వాస మహర్షి ముక్కోపి, సంతోషపెట్టిన వారికి వరాలు ఇచ్చేవాడు, కోపం తెప్పిస్తే శపించేవాడు. అందుకే దుర్వాస మహర్షి అంటే అందరూ భయపడేవారు. ఆయన కోపం తట్టుకోవడం సాధ్యమయ్యే విషయం కాదు. మహర్షిని చూసి భూలోకం నుంచి దేవలోకం వరకు అందరూ భయపడిపోయేవారు. శివుడు దుర్వాస మహర్షికి ఆరాధ్యుడు. శివుడి కోపం నుంచి జన్మించిన దుర్వాస మహర్షి అని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఆయన ఎప్పుడు కోపంగా ఉంటాడు. ఆయన పుట్టుక వెనుక ఉన్న కథ తెలుసుకుందాం. ఒకనాడు బ్రహ్మ శివుడు మధ్య మాటల యుద్ధం మొదలైంది. వీరి మాటల యుద్ధం ఎన్నో ప్రళయాలకు దారితీసింది. పరమేశ్వరుడు ప్రళయ రుద్రుడిగా మారడంతో దేవతలందరూ భయపడిపోయారు. పార్వతీదేవి కూడా శివుని కోపాన్ని తట్టుకోలేకపోయింది. దీంతో పరమేశ్వరుడు తన కోపాన్ని విడిచిపెట్టి పార్వతీదేవిని సంతోషపెట్టాలనుకున్నాడు. అదే సమయంలో అనసూయాదేవి త్రిమూర్తుల దివ్యాంశతో బిడ్డను కలగాలని కోరుకుంటుంది. అలా బ్రహ్మాంశతో జన్మించే విష్ణు అంశతో దత్తాత్రేయుడు జన్మించాడు. ఇక పరమేశ్వరుడు తన ఆగ్రహాన్ని అనసూయాదేవికి ఇవ్వటంతో దుర్వాసుడు జన్మించాడు. అలా శివుడి కోపం నుంచి పుట్టినవాడు దుర్వాస మహర్షి. అయితే దుర్వాస మహర్షికి ఒకరోజు వచ్చిన కోపం వల్ల శివుడిని కూడా శపించడానికి వెనుకాడలేదు. ఒకనాడు దుర్వాస మహర్షి శంకరుని కనపడడానికి వచ్చాడు. ఆ సమయంలో శివుడు అక్కడున్న ప్రజలు దుర్వాస మహర్షితో సరదాగా మాట్లాడారు. అది తట్టుకోలేక ముక్కోపి స్వభావం కలిగిన దుర్వాస మహర్షి శివుడిని శపిస్తాడు. జటాధార రూపాన్ని, శరీరంపై బూడిదను, మెడలో పాము రూపాన్ని విడిచిపెట్టినప్పుడు మాత్రమే వివాహం జరుగుతుందని శివుడిని శపించాడు. అవి విడిచిపెట్టకపోతే శివుడి వివాహం జరగదని శపిస్తాడు. శివ పార్వతుల విగ్రహ సమయంలో శివుడు ఊరేగింపు పార్వతీదేవి ద్వారం వద్దకు చేరగానే ఆయన రూపాన్ని చూసి అందరూ భయపడతారు. శివుడు వివాహం గురించి తెలిసి లోకం మొత్తం ఆనందించింది. కానీ ఆ దృశ్యాన్ని చూసి పార్వతీదేవి మనస్సు కలత చెందింది. శివుడు ఈ రూపంలో ఉంటే వివాహం చేసుకోలేనని ఆమె నిరాకరించింది. ఆ విధంగా దుర్వాస మహర్షి ఇచ్చిన శాపం వివాహానికి అడ్డంకిగా మారింది. దీనితో విష్ణువు శివుని అందమైన పెళ్లి కొడుకు సిద్ధం చేశాడు. ఆ తర్వాత పార్వతీదేవి శివుణ్ణి పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైంది. మహర్షి పెట్టిన శాపం ముందు ఆ మహాశివుడే తప్పించుకోలేదు. మనమెంత? మహర్షులను, సాధువులను, పూజారులను అవమానించిన వారికి పుట్టగతులు ఉండవని, లక్ష్మీదేవి వారి దగ్గర ఉండదని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి తెలిసి కానీ తెలియక కానీ మహర్షులను, సాధువులను, పూజారులను అవమానించకండి. వారి కోపానికి గురి అవ్వకండి. వారి ఆశీర్వాదాల వల్ల చాలామంది గొప్పవారు అయ్యారు. అలాగే వారి శాపం వల్ల గొప్ప గొప్ప వ్యక్తులే దరిద్రాన్ని అనుభవించారు. వాటికి నిదర్శనంగా పురాణాలలో చాలా కథలు ఉన్నాయి. ఇలాంటి మరిన్ని కథలు తెలుసుకోవాలనుకుంటే మా వీడియో లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే అమావాస్య ముందు వచ్చే సోమవారం రోజున బెల్లం మరియు మిరియాలతో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. సోమవారం ఉదయం ఈ పరిహారం చేయాలి. ఉదయాన్నే నిద్రలేచి పనులను ముగించుకొని తలకు స్నానం చేసి శివుడిని పూజించాలి. పూజ చేసే ముందు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ పైన ఒక తమలపాకును పెట్టాలి. ఆ తమలపాకుపై ఒక బెల్లం ముక్కను కూడా ఉంచాలి. మీరు ఎంత బెల్లం తీసుకున్నా పర్వాలేదు, ముక్కలుగా ఉండాలి. ఇప్పుడు కొన్ని మిరియాలను తీసుకోవాలి. బెల్లం ముక్క కూడా నాలుగు వైపులా 4 మిరియాలను ఉంచండి. అప్పుడు బెల్లానికి మధ్యలో కుంకుమతో బొట్టు పెట్టి దానిపై కూడా ఒక మిరియాన్ని గుచ్చండి. ఇలా బెల్లంపై మిరియాన్ని గుచ్చిన తర్వాత ఆ ప్లేట్ను శివుడి పటం ముందు పెట్టి పూజించండి. ఓం నమ శివాయ అంటూ 5 సార్లు ఆ బెల్లం ముక్కపై అక్షింతలు వేసి మీ సంకల్పం చెప్పుకోండి. స్వామివారికి విడిగా బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి ఆరతి ఇవ్వండి. ఇక బెల్లం మిరియాలు పెట్టిన ప్లేట్ను అలాగే వదిలివేయండి. ఇక అదే రోజు సాయంత్రం స్నానం చేసి ఇంటిలో పూజ చేసి తమలపాకు పెట్టిన బెల్లం మిరియాలు మీకు దగ్గరలో ఉన్న రాగి లేదా వేప చెట్టు మొదట్లో కొంచెం గొయ్యి తీసి పెట్టండి. కొన్ని నీళ్లు చెట్టు మొదట్లో పోసి ఆ తర్వాత గొయ్యి తీసి వీటిని కొన్ని నీళ్లను చెట్టు మొదట్లో పోసి గొయ్యి తీసి వీటిని తమలపాకు, బెల్లము, మిరియాలను మా చెట్టు కింద పాతి పెట్టండి. ఇలా చేస్తే ప్రతికూలంగా ఉన్న అనుగ్రహంగా మారుతాయి. వాస్తు గ్రహ నరదోషాలన్నీ కూడా పోతాయి. ఈ పరిహారం చెప్పిన 60 నిమిషాలకు అద్భుతం చూస్తారు. మీకు ఉన్న ఏదో ఒక సమస్య తీరిపోతుంది. అమావాస్య ముందు వచ్చే సోమవారం బెల్లం మరియు మిరియాలను ఇలా చెట్టు మొదట్లో పాతి పెట్టడం వలన మీ జీవితంలో ఉన్న చీకట్లు తొలగిపోయి మీ జీవితానికి ఒక కొత్త వెలుగు వస్తుంది. వివాహంలో మరియు ఉద్యోగ ప్రయత్నాలలో ఆటంకాలు కలుగుతున్నాయి అనుకునే వారికి ఒక మంచి పరిహారం. భూ సమస్యలతో ఇబ్బంది పడేవారు నమ్మకంతో ఈ పరిహారం చేస్తే అతి త్వరలో భూ సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న ఎంత పెద్ద సమస్య అయినా సరే చిన్న పరిహారం తొలగిస్తుంది. బెల్లము మరియు మిరియాలు అందరి ఇళ్లలో ఉంటాయి. ఇవి రెండు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో మనందరి జీవితాల్లో కూడా అంతే మేలు చేస్తాయి. మరి ప్రతి ఒక్కరూ రేపు అమావాస్య ముందు వచ్చే సోమవారం బెల్లం మిరియాలతో ఈ పరిహారాన్ని చేసి 60 నిమిషాల్లో అద్భుతాన్ని చూడండి. నమ్మకంతో చేసే ఫలితం దక్కుతుంది. సోమవారం సాయంత్రం నీ చిన్న పని చేస్తే మీకు ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలాంటి ఇబ్బందులున్న తొలగిపోయి మీరు కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. సోమవారం నాడు ఉపవాసం ఉండి శివారాధనలో కాలం గడిపేసినట్లయితే శివుడి అనుగ్రహం తప్పక లభిస్తుందని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సోమవారానికి చంద్రుడు ఆధిపత్యం కలిగి ఉన్నాడు. చంద్రుడు మనస్కారకుడు. ఈ మనస్కారకుడైనటువంటి చంద్రుడు అనుగ్రహం మనపై లభించినట్లయితే మనం ప్రశాంతంగా ఏదైనా సాధించగలుగుతాం. మన జీవితంలో మనం ఎంత ఆనందంగా ఉన్నప్పటికీ కూడా ఎక్కడో ఒక చోట నిశ్శబ్ద రేఖ ఉంది. అది నీకు చంద్ర సంబంధితమైనది. ఆ విషాద రేఖ మనకు బాధ కలిగించకుండా ఉండాలంటే సోమవారం నాడు ప్రత్యేకంగా శివారాధన చేయాలి. చాలామంది సోమవారం రోజు మంచిగా పాలతో, పెరుగుతో, నీటితో, తేనెతో అభిషేకం చేస్తూ ఉంటారు. కానీ సర్వోత్తమమైన అభిషేక ఫలితం శుద్ధ జలంతోనే అభిషేకం చేయాలని సోమవారం ఆశుపద మంత్రాన్ని జపిస్తే ఆకస్మిక మృత్యు దోషాలు తొలగిపోతాయి. అనారోగ్యం దరిచేరదు, ఆరోగ్యంగా ఉండగలుగుతాం. సోమవారం నమశివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపిస్తే ఎంతో శుభప్రదం. ఇలా సోమవారం నాడు ఉపవాసం ఉండి పూజ చేసి సాయంత్రం వరకు శివుని ధ్యానిస్తూ సాయంత్రం సూర్యాస్తమయ సమయానికి సంధ్యావందనాది కార్యక్రమాలు గుర్తు చేసుకుని శివారాధన ఉపక్రమించి ఆ తర్వాత రాత్రి సమయంలో అంటే 6 నుండి 9 గంటల మధ్య నుండి నిశికాలంలో శివుడికి శుద్ధ జలంతో అభిషేకం చేయాలి. ఒక చెంబెడు శుద్ధ జలాన్ని శివుడికి సమర్పించి అభిషేకం చేయాలి. ఇలా అభిషేకం చేస్తే పరమేశ్వరుడు సంతృప్తి చెంది కలియుగంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిస్తాడు. అలాగే సోమవారం ఉదయం శివుని పూజించేటప్పుడు మీరు ఎన్ని నైవేద్యాలు సమర్పించినా సరే వాటితో పాటు చిన్న పళ్ళెం కూడా నైవేద్యంగా పెట్టండి. ఈ బెల్లం ముక్కను మీ ఇంట్లో ఉండే చిన్నపిల్లలకు కానీ లేదంటే బయట చిన్నపిల్లలకు ఇస్తే ఎంతో మంచిది. ముఖ్యంగా తీవ్రమైన సమస్యలు ఉన్నవాళ్ళు భయపడేవారు ఇవి ఎలాంటి సమస్యలు సరే భరించలేని సమస్యలు ఉన్నాయని బాధపడతారు. ఏదైనా ఒక సోమవారం రోజు ఎక్కువ పరిమాణంలో ఒక 5 కేజీలు, 20 కేజీలు, 30 కేజీలు మీ స్తోమతను బట్టి ఎంతో కొంత బెల్లాన్ని సాయంత్రం వేళల ఎవరికైనా సరే దానంగా ఇచ్చారంటే పరమేశ్వరుని అనుగ్రహం కలిగి మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మంచి ధనలాభం కూడా కలుగుతుంది. మీకు ఎదురయ్యే సమస్యలకు పరిష్కార మార్గాలు తెరుస్తాయి. మంచి బుద్ధి తెలివితేటలు వస్తాయి. కనుక మీకు కూడా తీవ్రమైన సమస్యలు ఉంటే అవసరంలో ఉన్న వారికి సోమవారం రోజు సాయంత్రం బెల్లం దానం ఇవ్వండి. ఈ సమస్యలన్నీ తీరిపోతాయి, అంతా మంచి జరుగుతుంది. కాబట్టి మీరు కూడా సోమవారం చిన్న చిన్న పనులు చేసి మీ సమస్యలను ముందే తొలగించుకొని మీ జీవితాన్ని మార్చుకొని సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు సోమవారం రోజు ఈ విధంగా చేసుకోండి. ఆయురారోగ్య ఇష్టైశ్వర్యాలతో ఉండండి. ఇంతవరకు.